ఈ చ్యవనుడికి క్రమంగా సుకన్య అనే భార్య వల్ల ప్రముచి అనే కొడుకు పుట్టాడు. అతనికే ప్రమతి అని కూడా పేరు. ఈ ప్రమతికి రురువు అని కొడుకు పుట్టాడు. ఈ రురువు చిన్నప్పటి నుంచి సన్యాసం పుచ్చుకోవాలనే ఉద్దేశంతో నిరంతర నారాయణ జపం చేసేవాడు. ఇలా ఉండగా ఆ కాలంలోనే విశ్వావసుడను గంధర్వుడు ఉన్నాడండి. ఈ గంధర్వుడికి డప్పు వాయించడం బాగా ఇష్టం. ఈ విశ్వావసుడనే గంధర్వుడు మధ్యలో వాయిస్తూ ఉంటే అక్కడికి మేనకు వచ్చింది. మేనకను చూడగానే ఆనకరా అనకుండా ఈయన వెళ్ళి ఆవిడ వల్ల పడ్డాడు. ఈ మేనకకి విశ్వావసుడికి ఒక కూతురు పుట్టింది. ఆ కూతురు పేరు ప్రమద్వర. ఈ ప్రమద్వరని అక్కడ ఆశ్రమాల దగ్గర వదిలి ఆవిడ స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ ప్రమద్వరని అక్కడున్న ఋషులు పెంచారు. రురువు ఈ ప్రమద్వరను చూచాడు. ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేయమని ఋషుల్ని అడిగాడు. వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. ఇద్దరికి ఒక మంచి ముహూర్తం పెట్టారట. సరిగ్గా పెళ్లికి ఆవిడకి అలంకారం చేశారు. మరికొద్దిసేపట్లో పెళ్లి మంటపానికి రావాలి. ఆ పెళ్లి మంటపానికి వస్తుంటే దారిలో చూడకుండా ఓ భయంకరమైన పామును తొక్కింది ఆవిడ. ఆ పాము బుస్సున పైకి లేచింది. నల్లత్రాచు పాము నుదుటి మీద కాటేసింది. ఢామ్మని కింద పడిపోయింది ఆవిడ వెంటనే. దాంతో అందరూ ఏడ్చారు, అయ్యయ్యో మరికొద్దిసేపట్లో పెళ్లిపేట్ల మీదకి వెళ్ళవలసినటువంటి కన్యామణి దురదృష్టవశాత్తు కింద పడి చచ్చిపోయింది అని దుఃఖించి, అయ్యో ఈ పెళ్ళి ఇలా పెటాకులైపోయిందే అని ఇక ఆ శవాన్ని తగలబెట్టడానికి తీసుకెడుతూ ఉంటే రురు అక్కడికి వచ్చాడండోయ్. ఆ భార్య శవాన్ని కౌగిలించుకున్నాడు. నిజానికి ఆవిడ భార్య కాదు, ఇంకా పెళ్ళి అవ్వలేదు. అయినప్పటికీ నేను పెళ్లి చేసుకుంటాను అని ఈవిడికి మాట ఇచ్చాను, ఈవిడే నా భార్య, అటువంటి నా భార్య చచ్చిపోయింది, ఇంక నేను బ్రతకను అన్నట్ట. అప్పుడు పక్కన ఉన్నటువంటి ఋషులు పుట్టడం, పెరగడం, చావడం ఇది సృష్టి ధర్మం నాయనా, కేవలం ఒక స్త్రీ కోసం ఆత్మహత్య చేసుకోవద్దు, నీకేమైనా శక్తి ఉంటే చచ్చిపోయిన వాడిని బ్రతికించు అన్నారట. అయితే ఈ శవాన్ని తగలబెట్టకండి, నేను ఇప్పుడే అడవికి వెడుతున్నాను, అక్కడ రౌహిణము అని ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తపస్సు చేసిన వాళ్ళకి కోరిన కోరికలు తీరుతాయని విన్నాను, ఆ చెట్టు దగ్గరికి వెడతానని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కింద కూర్చుని అత్యంత భక్తి శ్రద్ధలతో ఇలా అన్నట్ట. కృష్ణే విష్ణువు హృషీకేశే లోకేశే అసుర విద్విషి యది మే నిశ్చలా భక్తి మమ జీవతు సా ప్రియా. నేను చిన్నప్పటి నుంచి శ్రీ మహావిష్ణువుని, కానీ ఎత్తుకోవడం కూడా కృష్ణేని ముందు ఎత్తుకున్నారండి. కృష్ణుడు, విష్ణువు, హృషీకేశుడు, వాసుదేవుడు, అనంతుడు అని పేర్లు కలిగిన లోకేశ్వరుడైన భగవంతుని మీద నాకు నిశ్చలమైన భక్తి ఉంటే నా భార్య బతుగ్గాక.
కొందరికి అనుమానం వచ్చింది, ముందు విష్ణువుని తలుచుకోకుండా ద్వాపరయుగం నాటి కృష్ణుడిని ఎందుకు తలుచుకున్నాడు అని. నిజానికి ఈ చరాచర జగత్తులో ముందు కృష్ణ రూపంతో అవతరించి కృష్ణ రూపం నుంచి విష్ణువుగా రెండుగా విభజింపబడ్డాడు పరమాత్మ. అందుకే కృష్ణుడే మూలకారకుడని ఇప్పటికి కూడా కొంతమంది భక్తులు నమ్ముతారు. కారణం అదే. అది బ్రహ్మవైవర్త పురాణము చెబుతోంది. ఇదిగో భారతంలో కూడా ఈ శ్లోకంలో కృష్ణే అండంలో అంతరార్థం అది. గోలోకవాసి అయిన కృష్ణ పరమాత్మయే ఇంతటి సృష్టికి మూలకారకుడు. అందువల్లే భక్త జయదేవుడు కూడా దశావతార స్తోత్రం చేశాడు. అందులో ఎక్కడ కృష్ణుడు అవతారాలు ఎత్తాడు కనుక కృష్ణుడు అవతారం కాదు, ఆయన స్వయంగా భగవంతుడు అంటాడు. మిగతావన్నీ అవతారాలు అంటాడు ఆయన, కృష్ణుని మాత్రం అవతారం అండు. భాగవతం కూడా తక్కిన అవతారాలన్నింటినీ చెప్పి భగవంతుడు 22 అవతారాలు ఎత్తాడు. ఆ 22లో 21 అవతారాలు అంశావతారాలు, ఒక్క కృష్ణుడు మాత్రం కృష్ణస్తు భగవాన్ స్వయం ఏతే చాంశ కళా పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం. తక్కిన అవతారములన్నీ భగవంతునిలోని అంశాలు, ఆయనలో ఉన్న కొంత శక్తి బయటకు వచ్చి ఆ రూపం ధరించింది. కానీ కృష్ణుడు అలా కాదు, సాక్షాత్ పరమాత్మ అన్నాడు. అందుకనే కృష్ణుడి గురించి ఎంత వర్ణించినా చాలా తక్కువ. కృష్ణుడి అవతారం ఆ పరమార్థమే వేరు. అన్ని శక్తులు అన్ని మహిమలు ఇంకా ఏ అవతారంలోనూ ప్రకటించలేదు. అటువంటి కృష్ణుని మీద నాకు సంపూర్ణమైన భక్తి ఉన్నట్టయితే ఈమె బ్రతుకుగాక. నేను చిన్నప్పటి నుంచి వేదాలు చదివిన వాడినైతే, తపస్సు చేసిన వాడినైతే, గురువులను భక్తితో సేవించిన వాడినైతే ఆ పుణ్యం వల్ల ఈవిడ బ్రతుకుగాక అంటూ ఉంటే అక్కడ ఆ చెట్టు దగ్గర ఒక దేవదూత ఉన్నాడు. ఆయన విన్నాడు ఇది. ఆ చెట్టుకు ఆ శక్తి ఉంది, అందుకే ఆ దేవదూత అక్కడికి వచ్చి టక్కున ప్రత్యక్షమయ్యాడు. నాయనా, ఈ భూమండలం మీద చచ్చినవాడు బ్రతకడం ఎప్పుడైనా విన్నావా? వినలేదు నువ్వు. అరుదుగా ఎక్కడో ఒకళ్ళిద్దరిని పక్కన పెట్టు. ఏ మార్కండేయుడో తపస్సు చేసి గొప్పవాళ్ళయ్యారు. సావిత్రి చచ్చిపోయిన సత్యవంతుణ్ణి బ్రతికించింది. కానీ అవి చాలా అరుదైన ఘటనలు, తక్కువగా జరిగే ఘటనలు. చచ్చిన వాడికి బ్రతకడు. ఎందుకు ఆవిడ కోసం ఏడుస్తావు? ఇవాళ ఆవిడ, రేపు నువ్వు, ఎప్పుడోకప్పుడు అందరం వెళ్ళిపోక తప్పదు అనగా, లేదండి ఆమె లేకపోతే నేను బ్రతకలేను, లేకపోతే నన్ను కూడా చంపేయండి అన్నాడు ఆయన. అయితే ఓ పని చేద్దాం, ఈ మధ్యన దేవతలు భృగువంశస్థులకు ఒక శక్తి ఇస్తున్నాము అన్నారు. ఏమిటా శక్తి? భార్గవులు శ్రీవత్సగోత్రులు తమకి బాగా ఇష్టం కలిగిన వాళ్ళకి తమ ఆయువు ధారపోస్తే ఈ ఆయువుతో వాళ్ళు బతుకుతారు. నువ్వు ఓ పని చెయ్యి, నీకు 1000 సంవత్సరాల ఆయువు బ్రహ్మ ఇచ్చాడు. ఇప్పుడు నీ వయసు ఎంత చేసి 12 ఏళ్ళు 14 ఏళ్ళు ఉందంతే. నీ ఆయువు ఇంకా చాలా ఉన్నది. అందులో సగం నీ చచ్చిపోయిన భార్యకి ధారపోస్తే ఈ ఆయువుతో ఆవిడని బతికించే మార్గం మేము చూస్తాం అనగానే, నాకు ఆ ప్రమద్వర బతకాలే కానీ నా ఆయువు మొత్తం ఏమన్నా ఇస్తానండి, కానీ మొత్తం ఇస్తే నాకు ఆవిడ భార్య కాదు కనుక మీరు చెప్పినట్టే ఇప్పుడు మిగిలిన ఆయువులో సగం ఆవిడకి ఇస్తానన్నాడు. వాళ్ళు సంతోషపడ్డారు. అప్పుడు అక్కడికి ఈ ప్రమద్వరని కన్న తండ్రి విశ్వావసు వచ్చాడు. నాయనా నువ్వు ఇక్కడే ఉండు, మేము యముడి దగ్గరికి వెడుతున్నాం, యముడి దగ్గరికి ఎందుకు వెడుతున్నావో నీకు అనుమానం రావచ్చు. అకాల మరణం చెందిన వాళ్ళంతా యమలోకానికి పోతారు. పాము కాటు తిన్నవాళ్ళు, చండాలుడి చేతిలో చచ్చినవాడు, విప్రశాపానికి గురి చచ్చినవాడు, వాహనాల కింద పడి చచ్చిపోయినవాడు, ఇటువంటి వాళ్ళంతా యమలోకానికి వెడతారు. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు యమలోకానికి వెళ్ళరు, భూలోకంలో ఉండకుండా ప్రేతాత్మలై అల్లాడిపోతారు. తమ ధర్మాన్ని మార్చుకున్న వాళ్ళు కూడా ప్రేతాత్మలై అల్లాడిపోతారు. ఇది కొంచెం జాగ్రత్తగా వినాలండి. ఎవరేమనుకున్నా ఇక్కడ ఒక సత్యం చెప్పాలి. చాలా కాలం క్రితం జరిగిన మాట. నేను 1993 నుంచి 2004 వరకు 11 సంవత్సరాలు సర్ సిఆర్ రెడ్డి కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేశాను. నా దగ్గర చాలామంది శిష్యులు చదువుకున్నారు. ఆ కాలేజీలో లెక్చరర్గా పనిచేసిన తర్వాత పీఠం పెట్టాక అది వదిలేశాను అనుకోండి. ఆ రోజుల్లో కొమ్మన రాధాకృష్ణ చౌదరి గారు, చెరుకూరి కిషోర్ రామ్మోహన్ గారు చౌదరి గారు, బండ్ల సత్యనారాయణ గారు, వీళ్ళంతా గురువు గారు అంటే చాలా అభిమానంతో ఉండేవారు. పొట్లూరి నారాయణదాస్ గారు ఆ ఉద్యోగం నాకు పిలిచి ఇచ్చారు. సాధారణంగా ఉద్యోగం కోసం అందరూ అప్లికేషన్ పెడితే ఆయన పిలిచి మీరు అవధానులు, మీరు ఇందులో ఉంటే చాలన్నారు. ఈ ప్రపంచంలో అంత తృప్తి కలిగించిన ఉద్యోగం మరొకట్లేదు. ఎందుకంటే అంత గౌరవంగా చూశారు కనుక ఆ ఉద్యోగాన్ని మళ్ళీ తలుచుకుంటున్నాను. ఆ సమయంలో అంబికా దర్బార్ బత్తి యజమాని అయిన కృష్ణ గారు నేనంటే చాలా అభిమానం, నాకంటే చాలా వయసులో వాళ్ళంతా పెద్దవాళ్ళైనా నా దగ్గర మంత్రోపదేశం పొందారు కనుక నన్ను గురువుగా స్వీకరించారు. ఆయన ఏం చేశారు, ఒక రోజున 1996 ఆగస్టు నెల వాళ్ళ ఆఫీసుకి భక్తితో పిలిచి ఘన సన్మానం చేసి, ఏమండి మీ ఉపన్యాసం విన్నాను రామకోటలో, అంబిక అనే పేరుతోటి మేము వ్యాపారం చేస్తున్నాం, అమ్మవారి చరిత్ర అంతా దేవీ భాగవతంలో ఉందిటి కదా, ఈ దేవీ భాగవతం వినాలి పురాణం కింద, దయతో నాకు పురాణం చెప్పండి అంటే, దేవీ భాగవతం చెబితే నేనే చెప్పాలండి అమ్మవారి చరిత్ర అన్నాను. వెంటనే ఓ శుభముహూర్తం చూసుకున్నాం. 40 రోజుల పాటు సంపూర్ణ దేవీ భాగవతం చెప్పుకున్నాం. ఈ దేవీ భాగవతంలో పాదయాత్ర చేయటం వల్ల ఎన్నో శక్తులు వస్తాయి అని ఓ చోట చెప్పాడు. దానికి కాయిక తపస్సు అని పేరు. అప్పుడు ఏం చేశాం మేము, నేను ప్రతిరోజు సాయంత్రం కాలేజీ 4:30కి అంతగా అయిపోతుంది, ఇంటికి వచ్చి స్నానం చేసేవాడిని. 6 గంటలకల్లా వాళ్ళ కారు వచ్చేది. ఆ కారులో పాత శివాలయానికి పోయేవాళ్ళం. 6 to 8 ప్రవచనం చెప్పేవాళ్ళం. అప్పట్లో ఏదో టేప్ రికార్డులు టిక్కు టిక్కుని మధ్యలో ఆగిపోతూ ఉంటే రికార్డ్ చేశారు. అవి ఉన్నాయనుకోండి కొన్ని. అది అయిపోయిన వెంటనే శనివారం శనివారం ఏలూరు నుంచి ద్వారకా తిరుమల సరిగ్గా 40 కిలోమీటర్లు, అక్కడికి కాలినడకన వెళ్ళేవాళ్ళం. నేను, నాతో పాటు కొద్దిమంది, అందులో ఒక ఆవిడ కాశీలో స్థిరపడిపోయిన ఆవిడ ఈ మధ్యన పోయింది. ఇలా చాలామంది వెళ్ళేవాళ్ళం. అంటే అందరికీ చెప్పేవాడిని కాదు, ఏకాంత భక్తులు కొద్దిమంది అయితేనే వెళ్ళగలం గనక. ఇంటికి 8 గంటలకు ఉపన్యాసం అయ్యాక వెళ్ళి భోజనం చేసేసరికి 9, 9:30 అయ్యేది. అప్పుడు బయలుదేరేవాళ్ళం. అది కూడా ఎందుకు శనివారం పెట్టుకునేవాళ్ళం, మర్నాడు ఆదివారం కాలేజీ ఉండదు పగలు, రాత్రంతా నడిచి వచ్చిన తర్వాత పొద్దున్న తిరిగి వచ్చాక కాసేపు విశ్రాంతి ఉండాలి కనుక అలా చేసేవాళ్ళం. ఆ చీకట్లో నడుచుకుంటూ పోయేవాళ్ళం.
అందులో ద్వారకా తిరుమలకి 2 రూట్లు ఉన్నాయి. ఒకటి భీమడోలు నుంచి వెళ్ళే రూటు, ఒకటేమో ముండూరు నుంచి తడికలపూడి నుంచి వీరిశెట్టివారిగూడెం అడవి రోడ్డు. ఈ అడవి రోడ్లో మొత్తం నేను 216 సార్లు ద్వారకా తిరుమల నడిచి వెళ్ళాను. ఆ 216 సార్లు నడిచిన వాళ్ళందరూ కోటీశ్వరులు అయ్యారు. ఇంచుమించుగా నాతో పాటు పాదయాత్రకు వచ్చిన వాళ్ళంతా, కాలినడక వచ్చిన వాళ్ళందరికీ ఐశ్వర్యం వస్తుందన్నమాట నిజమయ్యింది. ఓసారి ఏం జరిగింది, నేను ఎరిగేది 1999. ఆ 99లో సరిగ్గా రాత్రి 9:30 గంటలకి భయంకరమైన వర్షం కురుస్తూ ఉంటే గొడుగులు వేసుకు బయలుదేరిపోయాం. నేను, తిప్పాభట్ల ఫణికుమార్ గారు స్టేట్ బ్యాంకులో చేసేవారైనా, స్టేట్ బ్యాంక్ కాదని నాకు గుర్తు ఏంటంటే అదేదో మొత్తం మీద బ్యాంకు, పంజాబ్ నేషనల్ బ్యాంక్, అందులో పనిచేసేవారు. నాతో పాటు పనిచేసే లెక్చరర్లు అందరం కలిసి బయలుదేరాం. ఈ ప్రయాణం 26 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అడ్డ రోడ్డు వీరిశెట్టివారిగూడెం రోడ్లోకి వెడుతుంది. ఆ రోడ్లో కొంత దూరం వెళ్ళాక అక్కడ కొన్ని సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల దగ్గర ఎప్పుడు నేను ముందు వెళ్ళిపోయేవాడిని, నేను వేగంగా పోయేవాడిని, వీళ్ళు వచ్చేవారు కదా పాపం. అక్కడికి రాగానే అందులోంచి పెద్ద పెద్ద శబ్దాలు ఓహోహో ఓహో అని వినబడేవి. దాంతో వెనకున్న వాళ్ళు భయపడేవారు. అందుకని ఏమన్నారు ఈ పడిగారు, ఏమండి పద్మాకర్ గారు, మీరేమో ఇక్కడికి వచ్చాక ముందే వెళ్ళిపోతున్నారు, అక్కడ దెబ్బలు ఉన్నాయి, ఆ దెబ్బల్లోంచి సమాధుల్లోంచి భయంకరాకారాలు రాత్రిపూట కనపడుతున్నాయి, మేము వణికిపోతున్నాం, దయతో మాతో అయినా రండి, లేకపోతే ఈ యాత్రకి మమ్మల్ని వదిలేయండి అన్నాడు ఆయన. సరే, నాకు అనుమానం వచ్చింది, ఈసారి ఎందుకైనా మంచిదని కాస్త సంధ్యావందనం చేసుకున్నాక అర్ఘ్యజలం పుచ్చుకుని వాళ్ళతో నడిచాను. నిజంగా చెబితే ఆశ్చర్యపోతారు, అక్కడ కొన్ని సమాధులు ఉన్నాయి. దేవా పాపిని నన్నాదుకోవయ్యా అని పాడినటువంటి దిక్కుమాల సమాధులు ఇవి. ఆ సమాధుల్లోంచి రాత్రి ఇంచుమించుగా 2 గంటలకు అక్కడికి వెళ్ళాం. ఓహోహో అంటూ నలుగురు ఐదుగురు కనబడ్డారండి. మీరు సత్యం నమ్మండి నమ్మపోండి, I don't care, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. ఆ నలుగురు లేచి ఏమన్నారో తెలుసా, వాళ్ళు ఏడుస్తున్నారు. అది మా వాళ్ళకి అర్థం కాలేదు. మేము మతం మారాం, తల్లిదండ్రులకు ద్రోహం చేసాం, సంస్కారాలు చేయలేదు, తల్లిదండ్రులు చచ్చిపోతే ప్రేతకర్మలు చేయలేదు, చూడలేదు, ప్రసాదాలు తినలేదు, ఒక పాపం కాదు మేము చెయ్యని పాపం, ఆ దిక్కుమాలిన మతంలోకి వెళ్ళడంతో మమ్మల్ని మేము మర్చిపోయాం, ఆ పాపం వల్ల చచ్చాక మమ్మల్ని సమాధి చేస్తే ఆడు స్వర్గానికి నరకానికి యమలోకానికి ఎక్కడికి వెళ్లకుండా ప్రేతాత్మలమై అల్లాడిపోతున్నాం బాబోయ్ రక్షించండి ఉంటున్నాయి అవి. ఆ భాష వాళ్ళకి అర్థం కాక భయపడుతున్నారు. దైవానుగ్రహం వల్ల అది ఏకాదశి, అందువల్ల వెంటనే ఇన్ని నీళ్లు తల్లి ఓం నమో నారాయణాయ, ఎంతకంటే ఏం అక్కర్లా, భగవంతుని అష్టాక్షరి మంత్రం ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రం చదివి ఇలా జల్లగానే వాటి కళ్ళ ముందు తెల్లని రూపంతో విముక్తి కలిగి వెళ్ళిపోయాయి. మా వాళ్ళంతా చూశారు. చూసిన వాళ్ళలో ఇప్పటికింకా బతికున్న వాళ్ళు 10-12 మంది ఉన్నారు, ఏదో నలుగురు ఐదుగురు పోయినా. ఎందుకు చెబుతున్నానంటే తెలియక అజ్ఞానంతో పిచ్చి మతాలు స్వీకరిస్తున్నారు. ఈ మతం స్వీకరించిన వాడికి నాయం లోకోస్తి నపరో నసుఖం ఈ లోకంలోనూ సుఖం ఉండదు వాడికి. ఎందుకని ఇక్కడ ఎలాగో తన వాళ్ళతో విరోధం వస్తుంది. మతం మారడం వల్ల భార్యాభర్తల్లో ఒకళ్ళ ఆ మతం ఒకళ్ళు ఈ మతం అయితే ఇంట్లో ఒకళ్ళు తిండి ఒకరు తినరు, ఒకరు ముఖం ఒకరు చూసుకోరు. పైలోకంలో సుఖం ఉండదు, సర్వనాశనం అయిపోతారు. అందుకే సుస్పష్టంగా భగవద్గీతలో ఏమని చెప్పాడనమాట, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. శ్రేయాం స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మే నిధనం శ్రేయ, నిధనం అంటే చావు. ఒరే నాయన, నీ మతంలో చచ్చినా పర్వాలేదు, పరధర్మం ఎప్పుడు భయమును కలిగించున్నది. భయావహ అంటే భయమును కలిగించున్నది. నీ ధర్మంలో కొన్ని కొన్ని లోపాలు ఉండొచ్చు కాక, విగుణ అంటే లోపములు ఉన్నప్పటికీ మంచి గుణములు కొన్ని లేకపోయినప్పటికీ నీ మతమే మంచిది. సు అనుష్ఠితాత్, బాగా అనుష్ఠింపబడిన పరధర్మము కంటే లోపములున్నప్పటికీ నీ మతమే మంచిది. నీ మతంలో చచ్చినా పర్వాలేదు, పరధర్మం ఎప్పుడూ భయంకరమే అని చెప్పిన మాట నిజం. అది తెలియక పిచ్చివాడు అందులో పెడుతున్నా. ఏమిటి అందులోకి వెళ్ళేది? తల్లి తల్లి కాదని, తండ్రి తండ్రి కాడని, ఇతరులు తల్లిదండ్రులని, ఇంకోటని వెళ్ళేటటువంటి వాడికి ఇహము లేక పరము లేక అల్లాడతారు. అందుకని గరుడ పురాణంలో ఏం చెప్పారు? తన ధర్మం మార్చుకున్నవాడు, ఆత్మహత్య చేసుకున్నవాడు, విషం తాగినటువంటి వాడు, ఉరి వేసుకున్నవాడు, అగ్నిలో ప్రవేశించి చచ్చినవాడు, నీళ్లల్లో దూకి చచ్చినవాడు ప్రేతాత్మ అయిపోతాడు. ఇందులో ఇప్పుడు ఈ ప్రమద్వర ఏమయ్యింది? పాము కాటు తిని చచ్చింది. కాబట్టి ఈవిడ ఎక్కడికి ఎడుతోంది? నరకానికి ఎడుతోంది. అందువల్ల విశ్వావసుడు దేవదూత ఏమన్నారు? నీ ఆయువులో సగం ఇస్తామన్నావు గనక ఆవిడ్ని బ్రతికించటానికి మేము యమలోకానికి వెడుతున్నాం, ఆవిడ యముడి దగ్గర ఉంటుంది, యమలోకంలో ఉన్న నీ కాబోయే భార్యామణి ఆత్మని తీసుకొచ్చి మళ్ళీ ఆవిడ శరీరంలో ప్రవేశపెడతాం అని చెప్పి ఇద్దరు హుటాహుటిన యముడి దగ్గరికి వెళ్ళారు.